నమస్కారం. Dheemahi Bhakthi Channel స్వాగతం, సుస్వాగతం. పవిత్రంగా భావించే హిందూ సాంప్రదాయ పెళ్లిలో చాలా విశిష్టతలున్నాయి. అడుగడుగున ఆచారాలు, సంప్రదాయాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. పెళ్లికి పరమార్థం చెప్పే Veda Mantras, శ్రావ్యంగా వినిపించే మంగళ వాయిద్యాలు, మనస్ఫూర్తిగా దీవించే పెద్దలు, అందరికీ ఆహ్వానం పలికే పచ్చటి పందిరి, ఘుమఘుమల సువాసనలతో నోరూరించే విందు భోజనం, అన్నింటా మేళవించే తెలుగింటి పెళ్లి వైభోగం. అయితే పెళ్లి జరిగేటప్పుడు నిర్వహించే ఘట్టం, ప్రతి ఆచారం, ప్రతి వాగ్దానం వెనుక అడుగడుగున అర్థాలు, పరమార్థాలు ఉన్నాయి. అందుకే ఈ ఆచారాలకు అంత ప్రాధాన్యత ఉంది. హిందూ సాంప్రదాయానికి అద్దం పట్టే తెలుగు పెళ్లిలోని విశేషాలు, వాటి విశిష్టతలు ఏంటో ఈరోజు మనతో పాటు దక్షిణామూర్తి గురువుగారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అండి.
కంకణం ఎందుకు కట్టుకోవాలి గురువుగారు? ఎన్ని రోజులు ఉంచుకోవాలి?
అయితే హిందూ వ్యవస్థలో ఏ శుభకార్యం ముందటైనా కూడా రక్షాబంధనాలు అనేటువంటి కట్టుకోవడం జరుగుతుంది. రక్షాబంధనము అంటేనే రా అంటే రక్షించేది, క్ష అంటే క్షమించేది. అంటే మనం తెలిసి తెలియక చేసేటువంటి ఏ పొరపాట్లైనా కూడా క్షమించేటువంటి రక్షాబంధనం అన్నమాట. అంటే ఒక కార్యక్రమం చేస్తున్నాము అంటే ఆ కార్యక్రమం అయిపోయేంత వరకు కూడా కంకణం కట్టుకుంటున్నాము అంటే కంకణబద్ధులమై ఉండి ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాము అని చెప్పడం కోసము ఆ కంకణాన్ని కట్టుకోవడం జరుగుతుంది. అయితే చాలామంది ఈ కంకణాలు వివాహంలో మాత్రము పిల్ల తరఫు వాళ్ళే కనుక అయితే ఆ వధువుకు, వధువు తల్లిదండ్రులకు మాత్రమే పసుపు కొమ్ముతో కూడినటువంటి కంకణాలు కట్టాలి. వరుడు వైపు కనుక అయితే వరునికి వాళ్ళ తల్లిదండ్రులిద్దరికి మాత్రమే పసుపు కొమ్ముతో కూడినటువంటి కంకణాలు కట్టాలి. ఎవరికి పడితే వాళ్ళకు కట్టకూడదు. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అని అంటే ఈ కంకణాలు 16 రోజుల పండుగ అనేది కార్యక్రమం చేస్తారు. ఆ రోజు వరకు కూడా ఈ కంకణాలు ఉంచుకోవాలి. దాని తర్వాతనే ఈ కంకణాలు తీసేయాల్సి ఉంటుంది.
వివాహంలో వధువరులకి బాసికలు కడతారు కదా గురువుగారు, అవి అసలు ఎందుకు కడతారు?
జనరల్గా ఒకప్పటి కాలంలో బాసికాలు అంటే ఫేస్ నిండా కవర్ అయ్యేటట్టుగా ఉండేవి బాసికాలు. దానికి కారణం ఏంటి అంటే ఏ శుభకార్యానికైనా అంటే వధువుకు పెళ్లిలో ముఖ్యంగా వధువుకు వరునికి చాలా అలంకరించి చాలా ఉన్న దాంట్లో చాలా మంచిగా కనపడేటట్టుగా వాళ్ళను అలంకరించడం జరుగుతుంది. ముఖ్యంగా మొత్తం శరీరంలో ఫేస్ ముఖం మాత్రం ఇంకా అద్భుతంగా తీర్చిదిద్దుతారు. అది ఇప్పుడు మేకప్లే అనుకోండి, ఇంకోటి అనుకోండి, మొత్తానికైతే ఉన్న దాంట్లో మొత్తం శరీర అవయవాల్లో మనకు కనపడేది ఫేస్ కనుక ఆ ఫేస్ ఉన్న దాంట్లో మంచిగా కనపడేటట్టుగా చేస్తారు. సో ఈ ఫేస్ అనేది డైరెక్ట్ రివీల్ కాకుండా అందరికీ కనపడితే నరదృష్టి తగులుతుంది అన్నటువంటి దృష్టితోటి ఇది భాషికాలు కడతారు. భాషికాలు కట్టడం వల్ల ఫేస్ కవర్ అవుతుంది. ఆ ఫేస్ కవర్ అవడం కోసమే నరదృష్టి తగలవద్దన్నటువంటి ఉద్దేశంతో బుగ్గన చుక్క కూడా పెట్టడం జరుగుతుంది. కాలికి కూడా నల్లటి చుక్కను పెట్టడం జరుగుతుంది. అది వధువుకైనా వరుణికైనా ఈ కార్యక్రమం చేస్తారు. భాషికాలు కట్టడానికి కారణం నరదృష్టి తగలకూడదు, శుభకరంగా ఉండాలనే ఉద్దేశంతో భాషికాలు కడతారు.
వధువరులకి తలపైన జీలకర్ర బెల్లం పెడతారు కదా గురువుగారు, అసలు ఎందుకు పెడతారు అది?
జీలకర్ర బెల్లం అనేటువంటిది బాగా మిక్స్ అవుతుంది. అదేవిధంగా ఈ వధువు వరుడు కూడా చాలా కలిసిమెలిసి అన్యోన్యంగా ఉండాలన్నటువంటిది ఒక కారణము. ఈ జీలకర్ర బెల్లము కలిపి ఉండడం వల్ల ధన అంటే పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది క్రియేట్ అవుతుంది. దానివల్ల కూడా ఈ ఇద్దరు కలిసి ఉంటారు, జీవితంగా పాజిటివ్ వేవ్గా పాజిటివ్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో జీలకర్ర బెల్లని ఖచ్చితంగా పెడతారు. అసలు ఈ జీలకర్ర బెల్ల పెట్టడమే ముహూర్తం. కళ్యాణంలో మంగళసూత్రం కట్టడం ముహూర్తం కాదు, జీలకర్ర బెల్లం పెట్టడమే అసలు ముహూర్తం. కనుక ముహూర్త కాలం అంటే సుముహూర్తం, వివాహం చేసే ముహూర్తానికి జీలకర్ర బెల్లం పెట్టడం అనేటువంటిది ప్రధానం. ఇది ప్రధానమైనటువంటి ఘట్టము. ఇద్దరి చేతులు తల మీద మొట్టమొదటిసారి తగిలేటువంటి, ఒకరికొకరు తగిలేటువంటి ఈ సమయం అన్నమాట. కనుక ఇది అత్యంత కీలకమైనటువంటి సమయం.
వధువరులకు మధ్యలో తెర కడతారు కదా గురువుగారు,
వధువును జీవాత్మగా, వరుణ్ణి పరమాత్మగా భావించి మధ్యలో ఉన్నటువంటి తెరను మాయగా భావించి ఈ కార్యక్రమం చేస్తారు. ఈ తెరచాప ఈ జీలకర్ర బెల్లం పెట్టేంత వరకే ఉంచుతారు. జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత అమ్మాయి ముఖంలో ఈ భ్రుకుటి మధ్యలో ఇక్కడ అబ్బాయి చూడాలి, అబ్బాయి భ్రుకుటి మధ్యలో అమ్మాయి చూడాలి. తీయగానే, తెరచాప తీయగానే అప్పటిదాకా ఆపి ఉంచి అది తీయగానే ఆ విధంగా చూడడం అనేది ప్రధానమైనటువంటి విషయం అక్కడ ఆ కార్యక్రమం. కనుక ఈ తెరచాపను పెట్టి తెరచాప తీసిన తర్వాత ఈ విధంగా చూడడం కోసము ఈ కార్యక్రమం కోసమే ఇది ఏర్పాటు చేయడం జరిగింది.
కన్యాదానం చేస్తారు కదా గురువుగారు, ఎందుకు చేస్తారు అట్లా?
కన్యాదానం అనేటువంటిది అన్ని దానాలలో కల్లా చాలా విశిష్టమైనటువంటిది. ముఖ్యంగా ప్రపంచంలో మనం ఏ దానం చేసినా కూడా ఆ క్షణం నుండి ఆ వస్తువు మీద మనకు పూర్తి అధికారాలు, హక్కులు పోతాయి. కానీ కన్యాదానం విషయంలో మాత్రం ఆ విధంగా కాదు. మన కూతురు కన్యాదానం మనం చేసిన తర్వాత కూడా మన కూతురు మన కూతురే. ఆ విధంగా కన్యాదానము అన్నిట్లకల్లా గొప్పది. ఈ కన్యాదానము ఇచ్చినప్పుడు కొన్ని మంత్రాలు ఆ పురోహితుడు పెళ్లి కుమారునితో, అదేవిధంగా పెళ్లి కూతురు తండ్రితో చెప్పిస్తాడు. ఏంటంటే ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతిచరామి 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 అని చెప్పి పిల్లగానితోటి అనిపిస్తే, అంటే వరువుతోటి అనిపిస్తే, వరునితోటి అనిపించిన తర్వాత పిల్ల తండ్రి అంటే వధువు తండ్రితో నాతి చరితవ్యం నాతి చరితవ్యం నాతి చరితవ్యం అనిపిస్తారు. అంటే ఇప్పటి నుండి నా కూతురుతోటే అర్థేచ అంటే డబ్బుల గురించి, కామేచ వివాహం సంసారం చేయడమైన, మోక్షేచ ఈ విధంగా ఏదైనా కూడా ఇప్పటి నుండి ఈ అమ్మాయితోటే నువ్వు జీవితాంతం చేయాల్సి ఉంటుంది అని ఇంతమంది మధ్య మధ్యలో ప్రమాణం చేస్తున్నటువంటి విషయం. ఇది కన్యాదానం యొక్క ముఖ్యమైనటువంటి విషయం.
బ్రహ్మముడి అర్థం ఏంటి గురువుగారు?
బ్రహ్మముడి అంటే అమ్మాయి యొక్క చీర కొంగుకు అబ్బాయి యొక్క ఉత్తరీయం కొంగుకు చివరలు రెండు చివర్లు కలిపి ఒక ఫలం కానీ ఒక కంద కానీ కట్టి దీనికి కూడా పూజిస్తారు. దీన్ని బ్రహ్మముడి అంటారు. అంటే ఇంతమంది పెద్దల యొక్క ఆశీర్వచనాలను మూట కట్టి ఆ ఇద్దరి మధ్యకు ఇస్తే ఈ ఇద్దరు కలకాలం కలిసి ఉండాలన్నటువంటి ఉద్దేశంతో ఈ బ్రహ్మముడి అనేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
వధువు మెడలో వరుడు మూడు ముళ్ళు వేస్తారు. అసలు ఆ మూడు ముళ్ళు ఎందుకు వేస్తారు గురువుగారు?
వధువు మెడలో మాంగళ్యం కట్టడంలో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, సూత్రము అంటే దారం, మంగళప్రదమైనటువంటి సూత్రము కనుక దీన్ని మాంగళ్య సూత్రము అంటారు. ఇది పూజ చేసి మాంగళ్య గౌరీ వ్రతం పూజ చేసి వధువు మెడలో అంటే మళ్ళీ అందరికీ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ఆ మంగళసూత్రాన్ని ముట్టించి అప్పుడు తీసుకొని వచ్చి ఈ మంగళసూత్రాన్ని వరుడు వధువు మెడలో కట్టడం జరుగుతుంది. అంటే ఇంతమంది పెద్దల ఆశీర్వచనము ఉంటుంది, తర్వాత మంగళగౌరి యొక్క ఆశీర్వచనము ఉండడం జరుగుతుంది. అప్పుడే ఈ మంగళసూత్రం కట్టడం జరుగుతుంది. అయితే ఇప్పటి నుండి నేను నువ్వు ఒకటే, నా రూపముగా మంగళసూత్రం ఉంది అని వరుడు చెప్తున్నట్టుగా దీని అర్థం ఈ మంగళసూత్రం కట్టడంతో. అయితే మూడు ముళ్ళే ఎందుకు వేస్తారు? మరి 4 వేయచ్చు కదా, 5 వేయచ్చు కదా, 2 వేయచ్చు కదా అని చెప్పి. 3 మనకు హిందూ సాంప్రదాయంలో చాలా ప్రధానమైనది. ఎట్లా అంటే త్రినేత్రుడు, త్రిగుణాలు, త్రిదళం, ఇట్లా అన్ని రకాలుగా చాలా వరకు మనకు మూడును అనేటువంటి విశిష్టమైనటువంటి సంఖ్య. అంతేకాకుండా ప్రతి మనిషికి 3 రకాల శరీరాలు ఉంటాయి. స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం అనేటువంటి 3 రకాలు ఉంటాయి.
అంటే ఈ మూడు శరీరాలకు కూడా ఈయన భర్త, ఆమె భార్య. అది చెప్పడం కోసమే మూడు ముళ్ళు అనేటువంటిది విశిష్టంగా వేస్తారు. దీనికి ఉదాహరణగా మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే, స్థూల శరీరం అంటే ఫిజికల్గా మనం ఉండడం. ఫిజికల్గా మనం ఉన్నప్పుడు వీళ్ళిద్దరు భార్యాభర్తల విషయం తెలుస్తుంది. కానీ మనం ఫిజికల్గా లేనప్పుడు, మనం సపోజ్కు భర్త వచ్చేసి యుఎస్లో ఉన్నాడు అనుకోండి, భార్య ఇండియాలో ఉందనుకోండి, స్టిల్ ఆయనే ఆమె భర్త, ఈమె ఆయన భార్య అన్న విషయం మనకు ఈ మంగళసూత్రం ద్వారానే తెలుస్తుంది. అందుకోసమే ఈ మంగళసూత్రం అనేటువంటి విశిష్టతను మూడు ముళ్లకు చేయడం జరిగింది. మూడు ముళ్ళు అందుకోసము వేయడం జరుగుతుంది. దాని విశిష్టత చాలా అద్భుతమైనది.
వధువరులు తలంబ్రాలు పోసుకుంటారు కదా గురువుగారు, అది ఎందుకు? అలానే అక్షింతలు ఎందుకు వేస్తారు?
తలంబరాలు అనేటువంటిది చాలా విశిష్టమైనటువంటి ఘట్టం. ఇప్పుడు హిందూ వ్యవస్థలో, వివాహ వ్యవస్థలో ప్రతి ఘట్టం కూడా చాలా అద్భుతమైనటువంటిది. ప్రతి దాని వెనకాల కూడా ఎన్నో నిగూఢమైనటువంటి అర్థాలని, తలంబ్రాల విషయంలో కూడా పచ్చటి తలంబ్రాలని మనము వధూవరులు ఇద్దరు కూడా పోసుకుంటారు. ముఖ్యంగా విరగని బియ్యము అంటే విరిగపోవు, మొత్తం పూర్తిగా ఉన్నటువంటి బియ్యం, నూకలతోటి చేరివి చక్కటి బియ్యము, చక్కటి పసుపు, ఇవన్నీ కూడా సుగంధ ద్రవ్యాలతో, మంగళ ద్రవ్యాలతో కలిపి తలంబ్రాలు పోయడంలో అంతరార్థం ఏంటి అంటే, ఇప్పటి నుండి ఈ ఇద్దరు ఉండేటువంటి స్థలం అంటే సంసారం చేసేటువంటి స్థలం అంటే వరుని యొక్క ఇల్లు ఈ ధాన్యంతో నిండి ఉండాలన్నటువంటి ఉద్దేశంతో ఈ తలంబ్రాలు పోస్తారు. ఇక అక్షితలు అంటే నాశనము లేనటువంటివి. క్షితము అంటే నాశనం, అక్షితలు అని అంటే నాశనం లేనటువంటివి కనుక అవి కూడా విరగనివి. అక్షింతలు ఎప్పుడు కానీ విరిగినవి ఎప్పుడు పనికిరావు, నూకలు పనికిరావు. పూర్తిగా ఉన్నటువంటి బియ్యంలో మళ్ళీ పసుపు, నూనె కానీ నెయ్యి కానీ కలిపి అందరికీ ముట్టించి అందరూ కూడా ఇంటి మన కళ్యాణానికి, వివాహానికి హాజరైన అందరు పెద్దలు కూడా అక్షింతలు వేస్తారు. దాని అర్థం ఏంటి అంటే అంతమంది పెద్దల ఆశీర్వచనము అక్షింతల ద్వారా ఆ ఇద్దరికి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి నుండి వీరు కలకాలము భార్యాభర్తలుగా కలిసి అన్యోన్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని చెప్పేసి వీరందరూ కూడా ఆశీర్వచనం ఇస్తారు. దానికి ఈ అక్షితల ద్వారా వారు వారి సంతోషాన్ని, వారి యొక్క ప్రేమను, వారి యొక్క అనురాగాన్ని, వారి యొక్క ఆశీస్సులను పెద్దలందరూ కూడా అందిస్తారు.
పాణిగ్రహణం అంటే ఏంటి గురువుగారు?
పాణిగ్రహణము అంటే చేయి పట్టుకోవడం. జనరల్గా తెలుగు అర్థము, సంస్కృత పదం పాణిగ్రహణం. పాణి అంటే చెయ్యి, గ్రహణం అంటే తీసుకోవడం. అబ్బాయి అమ్మాయి చెయ్యి కుడి చేతిలో కుడి చేయి పట్టుకొని నడిపిస్తారనమాట, తీసుకోవడం అనమాట. అంటే ఇప్పటి నుండి మా ఇంటికి నువ్వు ఇల్లాలు, నేను ఈ ఇంటికి యజమానిని, నేను ఆర్థికంగా పరిపుష్టిగా నేను చూస్తుంటాను, ఇల్లును తీర్చిదిద్దే బాధ్యత నీది, నా ఇంట్లోకి నేను ఆహ్వానిస్తున్నాను అని చెప్పడమే పాణిగ్రహణం. అది కుడి చేయి, అబ్బాయి కుడి చేయి, అమ్మాయి కుడి చేయి పట్టుకొని చేయడం, దాన్ని పాణిగ్రహణ ముహూర్తము అంటారు, పాణిగ్రహణం చేయడము అంటారు.
నల్లపూసలు ధరిస్తారు కదా గురువుగారు, అసలు ఎందుకు ధరిస్తారు?
నల్లపూసలు అనేటువంటి సంతానం కోసము నల్లపూసలు వేస్తారు. అదేవిధంగా నరదృష్టి తగలకుండా కూడా వేస్తారు. ఈ కఠిన పుస్తెలకు కూడా దృష్టి దోషం తగలకుండా నల్లపూసలు అనేటువంటి వేస్తారు. కనుక చాలా వరకు అంటే కొన్ని వేరే మతాలలో కూడా ఈ నల్లపూసలు అనేవి ఖచ్చితంగా వేసుకుంటారు. ఇప్పుడు మన హిందూ సంప్రదాయంలో బంగారు గొలుసు, బంగారు పుస్తలు వేసుకున్నట్టు ఇవి లేకపోయినా కూడా వేరే మతాలలో ఓన్లీ నల్ల పూసలు వేసుకునే వారు కూడా చాలా మంది ఉన్నారు. దానికి విశిష్టమైనటువంటి కారణం ఏంది అని అంటే నరదృష్టి తగలకుండా ఒకటి, సంతాన సాఫల్యం కోసము అని చెప్పేసి పెద్దలు చెప్తారు.
కాలుతో బియ్యం నెడతారు కదా గురుగారు.
అయితే ప్రాంతీయంగా కొన్ని కొన్ని సంప్రదాయాలు ఉన్నాయి. అందరికీ ఈ బియ్యము ఒక కలశంలో పెట్టి కడుపు మీద పెట్టి అమ్మాయితో తన్నించడం అనేది లేదు. అయితే కొందరికి ఉన్నది. అది లోపలికి ఎందుకు ఇట్లా అంటారు, కాలుతో అన్ని లోపలికి కాలు పెడతారు ఎందుకు అని అంటే, ఇప్పటి నుండి ఈ ఇల్లు ధనధాన్యాలతో వెలసిల్లాలి, అందరూ కూడా సమృద్ధిగా ఉండాలి, ఇంటికి ఎప్పుడూ కూడా అన్నము కొరత ఉండకూడదు, బియ్యం కొరత ఉండకూడదు, దేనికి కొరత ఉండకూడదు అన్న ఉద్దేశాన్ని చాటి చెప్పడం కోసమే ఈమె లక్ష్మిని తీసుకొని వస్తుంది, ఈ అమ్మాయి లక్ష్మిని తీసుకొని వస్తుందన్న సూచకం కోసమే ఈ విధమైనటువంటి కార్యక్రమం చేస్తారు.
భార్య భర్తకి ఎటువైపు కూర్చోవాలి గురుగారు?
సహజంగా భార్య ఎడం వైపు కూర్చోవాలి, భర్తకు ఎడం వైపు కూర్చోవాలి. అయితే కొన్ని కొన్ని కార్యక్రమాల వైపు మాత్రం కుడివైపు కూడా కూర్చోవచ్చు. అంటే కన్యాదానం చేసేటప్పుడు భార్య భర్తకు కుడివైపు ఉంటుంది. మిగతా విషయాల్లో మిగతా సమయాల్లో ఎడంవైపు కూర్చున్నా, అంటే పీటలప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతాలు ఇటువంటి కార్యక్రమాలు చేసుకున్నప్పుడు ఎడంవైపు కూర్చుంటుంది. కానీ కన్యాదానం సమయంలో మాత్రం భర్తకు కుడివైపు నిలబడుతుంది, కుడివైపు కూర్చుంటుంది. ఇంకొకటి విగ్రహ ప్రతిష్టలు, గుళ్ళలో విగ్రహ ప్రతిష్టలు జరుగుతుంటాయి, అటువంటి సమయాల్లో కూడా కుడివైపు కూర్చుంటారు. మిగతా విషయాల్లో ఎడంవైపు కూర్చోవడమే ముఖ్యం.
మా ప్రేక్షకులందరికీ వివాహ వ్యవస్థ గురించి, పాటించవలసిన నియమాలు అన్ని గురించి చక్కగా తెలియజేశారు గురువుగారు. నమస్కారం.
లోకా సమస్త సుఖినో భవంతు.